IPL ద్వారా వెలుగులోకి వచ్చిన టాలెంటెడ్ క్రికెటర్లలో Rinku Singh ఒకడు అని చెప్పాలి. KKR ఈ టీం తరపున ఆడుతున్నటువంటి Rinku Singh 2023 సీజన్లో గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో లాస్ట్ ఓవర్లో వరుసగా 5 సిక్స్లు కొట్టి తన టీంను గెలిపించాడు. ఈ ఇన్నింగ్స్తో రింకు పేరు దేశవ్యాప్తంగా మారుమోగింది. రింకు మెరుపులు ఆ ఒక్క మ్యాచ్తో అంతం కాలేదు. IPL 2023లో 14 మ్యాచ్లు ఆడిన Rinku Singh 59.25 యావరేజ్, 150 స్ట్రైక్ రేట్తో ఏకంగా 474 రన్స్ చేశాడు. 2018 నుంచి ఐపీఎల్ ఆడుతున్నప్పటికీ Rinku Singh 2022 వరకు 4 సంవత్సరాలలో Rinku Singh 17 మ్యాచ్లు మాత్రమే ఆడాడు. కానీ 2023లో మాత్రం 14 మ్యాచ్లు ఆడాడు. ఐపీఎల్లో అదరగొట్టిన రింకు సింగ్కు 2023లోనే టీమిండియా తరపున ఆడే అవకాశం దక్కింది. ఈ సంవత్సరం ఆగస్టులో ఐర్లాండ్తో జరిగిన T20 match ద్వారా ఇంటర్నేషనల్ క్రికెట్లోకి అడుగుపెట్టిన Rinku Singh సౌత్ ఆఫ్రికాతో రెండో వన్డే ద్వారా వన్డేలోకి అడుగుపెట్టాడు. ఇప్పటి వరకు 12 ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడిన Rinku Singh T20లో 65కు పైగా యావరేజ్తో 262 రన్స్ చేశాడు. 2 వన్డేల్లో కలిపి 55 రన్స్ చేశాడు. బీసీసీఐ తీసుకున్నటువంటి కొత్త నిబంధనల ప్రకారం ఎవరైనా అన్క్యాప్డ్ ప్లేయర్ 2 ఐపీఎల్ సీజన్ల మధ్య టీమిండియా తరపున ఆడితే రెండో సీజన్లో అతని శాలరీ పెరుగుతుంది. ఉదాహరణకు రజత్ పటిదార్ని తీసుకుంటే 2022 సీజన్లో ఆర్సీబీ ద్వారా ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. 2023 సీజన్లో గాయం కారణంగా అతను ఆడలేకపోయాడు. 2024 సీజన్ కోసం ఇప్పుడు కూడా ఆర్సీబీ రిటర్న్ చేసుకుంది. సౌత్ ఆఫ్రికాతో మూడో వన్డే ద్వారా అతను వన్డేలోకి ఎంట్రీ ఇచ్చాడు. దీంతో అతని ఐపీఎల్ శాలరీ 20 లక్షల నుంచి 50 లక్షలకు పెరిగింది. అంటే బీసీసీఐ కొత్త నిబంధనల ప్రకారం అన్క్యాప్డ్ ప్లేయర్ టీమిండియా తరపున ఒక్క మ్యాచ్ ఆడిన మరుసటి సీజన్కు అతని ఐపీఎల్ శాలరీ 50 లక్షలు అవుతుంది. 5 నుంచి 9 మ్యాచ్లు ఆడితే 75 లక్షలు, 10 మ్యాచ్లు ఆడితే కోటి రూపాయలు అవుతుంది. ఈ లెక్క ప్రకారం ఇప్పటికే 14 ఇంటర్నేషనల్ మ్యాచ్లు రింకు ఐపీఎల్ వేతనం 2024 సీజన్లో కోటి రూపాయలు కావాలి. కానీ Rinku Singh మాత్రం ఆ విషయంలో బ్యాడ్ లక్ అనే చెప్పొచ్చు. బీసీసీఐ తీసుకొస్తున్న కొత్త రూల్ ప్రకారం అన్క్యాప్డ్ ప్లేయర్ కనీస వేతనం 50 లక్షలు ఉన్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది. కానీ Rinku Singh ఐపీఎల్ శాలరీ ఇప్పుడు 55 లక్షలే ఉంది. దీంతో కోటి రూపాయలు కావలసిన అతని శాలరీ పెరగకుండా అలాగే ఉండనుంది. ఒకవేళ బీసీసీఐ చేంజెస్ చేస్తే ఐపీఎల్ శాలరీ పెరుగుతుంది. IPL 2023 సీజన్లో యష్ దయాల్ బౌలింగ్లో Rinku Singh వరుసగా 5 సిక్సర్లు కొట్టాడు. దీంతో అతన్ని గుజరాత్ టైటాన్స్ వేలంలోకి వదిలేగా ఆర్సీబీ అతన్ని 5 కోట్లకు కొనుగోలు చేసింది. కానీ రింకు సింగ్ని కోల్కతా రిటర్న్ చేసుకోవడంతో అతని ఐపీఎల్ శాలరీ 55 లక్షల దగ్గరే ఉండిపోయాడు. 2024 సీజన్ తర్వాత మెగా వేలం జరగనుంది. అప్పుడు గనక కోల్కతా రింకుని రిలీజ్ చేస్తే మాత్రం అప్పుడు Rinku Singh శాలరీ 10 రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.